తాడిపత్రి మండలం ఆలూరు కోన రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని గౌరవనీయులు జేసీ దివాకర్ రెడ్డి గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, వారి తనయులైనటువంటి జేసీ పవన్ రెడ్డి, జేసీ అస్మిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవనీయుల యొక్క ఆలూరు గ్రామ పెద్దలైనటువంటి సూరా తిరుపాల్ రెడ్డి గారి సహకారంతో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు సీనియర్స్ విభాగానికి ఏర్పాటు చేసి నిన్న న్యూ కేటగిరీ విభాగం ముగించబడి ఈ వేళ సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 1844 అడుగుల 3 అంగుళాలు లాగి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 1645 అడుగుల 4 ఇంచులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. చిన్ననాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 1625 అడుగుల 8 ఇంచులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత 1503 అడుగుల 4 ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టిపిఆర్ బుల్స్ తోట తిరుపతి రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 1502 అడుగుల 5 అంగుళాలు లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ ఐదు బహుమతులే కాదు, బహుమతి రాని జతలు కూడా జతకు 5,000 రూపాయలు చొప్పున కన్సలేషన్ బహుమతిని అందజేస్తున్నారు. ఇతర యజమానులు మొత్తం రావాలి, అందరూ రావాలి, ఈ బహుమతులను స్వీకరించాలి. రైట్. రానా ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు. ఇంతసేపు కోర్టులోనే తిరుగుతున్నాడు. రాగిరెడ్డిలో వాళ్ళని మైదుకూరులో కుర్రా వాళ్ళంటే ఎవరు అనుకోరు, రాగిరెట్టులు అంటే ఎవరైనా చెప్తారు. అందరూ జొన్న రొట్టె తింటే బలం తక్కువ అని వాళ్ళు రాగి రొట్టె తింటేనే బలం ఎక్కువ అంట. లెక్కొద్దా? లెక్కొద్దంటే చెప్పు, ఉండి పెట్టి పంపిస్తాం. సుబ్రహ్మణ్యేశ్వర గారు రా బ్రహ్మ. ఓ వెళ్తారు, ఫోటోలకు కొంచెం వెళ్తారు ఏమన్నా. ఫస్ట్ ప్రైజ్ లైట్ కింద కొట్టండి, క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు.
బా చూడు, రాగి రొట్టెలకే బలం ఎక్కువ. చెప్పట్లు ఏమవుతున్నా అసలు.
అది రాకుండా షుగర్ రాదని.
రాగి రొట్టె తింటే షుగర్ రాదు మా. రైట్. వీరమ్మల్ సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, వీరమ్మల్ మొదటి బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని అంగడి సూర్యమణి గారు, పారిశ్రామికవేత్త జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి గారు అనుచరులు ఆ యొక్క 1,00,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. అయిపోయింది, ఇచ్చినారు. రెండో బహుమతి బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు వారి జత 1645 అడుగుల 4 ఇంచులు లాగి రెండో బహుమతిని సాధించారు. మళ్ళా తీసుకుంటామా? ఇచ్చినారు మీరు. ఆ యొక్క రెండో బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని ఏరువా జోజిరెడ్డి గారు, రియల్ ఎస్టేట్ హైదరాబాద్ వారు, తిరుపాలరెడ్డి గారు బహుమతి వారి తరపున తిరుపాలరెడ్డి గారు అందజేస్తున్నారు. సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు
మోహన
యూట్యూబ్ లో పడుతుంది.
హలో,
మూడో బహుమతి సాధించిన వారు,
ఎదరగాడ పందాలు ఇచ్చేటట్టు లెక్కలు పంచుతున్నాము.
మూడో బహుమతి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం, చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి జత 1625 అడుగుల 8 ఇంచులు లాగి మూడో బహుమతిని సాధించారు. ఆ యొక్క మూడో బహుమతిగా 60,000 రూపాయల మొత్తాన్ని చవ్వా గోపాల్ రెడ్డి గారు, క్లాస్ 1 కాంట్రాక్టర్, కోరపూర్పాడు వారు బహుకరిస్తున్నారు. క్లాస్ 1 గట్టిగా చెప్పండి కూడా. రైట్. నాలుగో బహుమతి సాధించిన వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి వారి జత 1503 అడుగుల 4 ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఆ యొక్క నాలుగో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని చింతల హరినాథ్ రెడ్డి గారు, క్లాస్ 1 కాంట్రాక్టర్ వారు బహుకరిస్తున్నారు. కొట్టాలి, చెప్పండి కొట్టాలా? రైట్. ఐదో బహుమతిని సాధించిన వారు టిపిఆర్ బుల్స్ తోట తిరుపాలరెడ్డి గారు, మేడిమాకులపల్లి వారు 1502 అడుగుల 5 ఇంచులు లాగి ఐదో బహుమతిని సాధించారు. టిపిఆర్ బుల్స్ తోట తిరుపాలరెడ్డి గారు, మేడిమాకులపల్లి వారు. తీసుకోమని కొట్టాలి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పట్లు. ఆ యొక్క ఐదో బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని అర్సుమల్లి చంద్రమోహన్ గారు, petrol bunk, Chandu petrol bunk వారు. రైట్.
వాళ్ళకి ఇచ్చేయి. సెకండ్ రాలేదా?
వీరమ్మల్ సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు తరపున ఎవరో వచ్చినారటనా?
యూట్యూబ్లో చదువు.
రెండో బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని ఏరువా జోజిరెడ్డి గారు, రియల్ ఎస్టేట్ హైదరాబాద్, తిరుపాలరెడ్డి గారి బహుమతి తరపున తిరుపాలరెడ్డి గారు అందజేస్తున్నారు. రైట్.
బయట ఆలోచించుకో.
కన్సలేషన్ ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి.
ఇట్లా నోట్లు ఇట్లా పెట్టాలా? ఎడల్పి ఎడల్పి.
కొట్టండి, క్లాస్ కొట్టండి. రైట్. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె. కొట్టండి మరి, క్లాస్ కొట్టాలా? డి సిద్ధయ్య గారు, ఇసుకపల్లి. తీసుకో. అన్ని బాధ్యత మళ్ళీ వాళ్ళకి ఫోన్ పే చేయాలా? ఇది కాదు ముందు మాటలు. ఆ బరువు అంతా మోసుకొని ఎవరు?
ఎవరు రాని మంచి.
కొండా గోపాల్ గారు. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి.
నెక్స్ట్ నేను పోయి ఫోటో తీసా.
ఎం నాగయ్య గారు. షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం. రైట్. రైట్. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేసినటువంటి ఆలూరు గ్రామ ప్రజలకు, సూరా తిరుపారెడ్డి గారికి, వారి యొక్క జేసీ యూత్ అందరి టీం మొత్తం అందరికి కూడా కార్యక్రమంలో సక్సెస్ అయినటువంటి మొత్తం ఉదయం అంటే పచ్చదనం, పరిశుభ్రత, క్లీన్ అండ్ గ్రీన్, కోర్టులో క్రమశిక్షణగా కూడా మొత్తం ఎప్పటికప్పుడు పేపర్లు కానివ్వండి, పేర్లు కానివ్వండి, ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా యొక్క ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి గారి తరపున మరియు గ్రామ పెద్దలైనటువంటి సూరా తిరుపాల్ రెడ్డి గారు, వారి సోదరులందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. రైట్. అదే మరి చెప్తాను, ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా సక్సెస్ చేసినటువంటి ఫ్లడ్ లైట్లలో కానివ్వండి, కోర్టులో కానివ్వండి, ఈ విధంగా అంటే నువ్వు ఎలక్ట్రీషియన్ నేను చేసినానని ఈ విధంగా చెప్పుకునేది. అదేలే, నాకు అర్థమైందిలే. నా పేరు ఒకటే చెప్పలేదు దానికి నువ్వు. మున్సిపల్, తాడిపత్రి మున్సిపాలిటీ.